ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో అదే మాదిరిగా భూభారతి 2025 చట్టం ద్వారా రాష్ట్రంలోని ప్రతి భూకమతానికి భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుందని వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి అన్నారు. గురువారం పెద్దమందడి మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి భూమి హక్కుల రికార్డు 2025 చట్టం గురించి, అందులోని ముఖ్యాంశాల గురించి రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి హాజరయ్యారు. ఆయనతో పాటు collector Adarsha Surabhi, DCCB chairman Mamillapalli Vishnuvardhan Reddy, RDO Subrahmanyam పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు భూభారతి చట్టంలోని ముఖ్యాంశాలను రైతులకు వివరించారు.
మంచి జరుగుతుంది అన్న మీద ఈ అవగాహన సదస్సు పెట్టి మన మండల ప్రజలకందరికీ, మండల నాయకులందరికీ, మండల రైతు సోదరులందరికీ చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ ప్రజాప్రభుత్వం మన దగ్గరకు వచ్చి ఇవన్నీ చేస్తున్నాం. దాంట్లో ముఖ్యాంశాలు మీకు మన ఎంఆర్ఓ గారు ఆ పాంప్లెట్స్ కొట్టి అవి కూడా ఇచ్చున్నారు. అవన్నీ మీరు చదువుకొని ఈ ధరణి చట్టంలో లొసుగులు, అంతకుముందు ధరణిలో ఒక్కసారి ఆ రిజిస్ట్రేషన్ చేస్తే, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ ఎంఆర్ఓ ఒక్కసారి దాన్ని రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఎవరికి ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఆప్షన్ ఉండేది కాదు. దాని తర్వాత వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు రాత్రి
మన పేరు వచ్చేస్తుంది. సో ఇది ఇన్స్టెంట్ రిజిస్ట్రేషన్ వల్ల మనకి ఇది జరుగుతుంది. అట్లానే మనం సక్సెషన్ అంటాం, అంటే ఎవరైనా పెద్ద ఆయన చనిపోయినప్పుడు వారికి ఉన్న వారసత్వానికి ఎలా భూములు రావాలనేది. ఇది వరకు ఇంతకుముందు ఉన్న చట్టాలలో ఎలాంటి టైం లిమిట్ లేకుండే, మీరు తహసీల్దార్ దగ్గరికి అప్లై చేస్తే కొన్ని 2-3 నెలలు తీసుకొని కూడా ఇంకా క్లియర్ చేయకుండా సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వివరంగా ఈ చట్టంలో ఒక 30 రోజుల్లో అందరికీ నోటీస్ ముట్టించి ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే
రూపకల్పన చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేసి మొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం లాంచింగ్ చేసుకున్నాం. ఆ లాంచింగ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మన ప్రజలకు తీసుకెళ్ళాలి. స్టేట్లో లాంచింగ్ చేసుకున్న తర్వాత జిల్లాలో మండలాల్లో పెట్టి మన రైతు సోదరులకు మన అందరికీ దీని మీద పోర్టల్కి సంబంధించిన కీ ఆన్ చేసుకున్నాడు. అన్ని కొండలు, గుట్టలు, పొలాలు మిగతా అన్ని ఎవరు కావాల్సినట్టు వాళ్ళు మార్చుకున్నాడు, పొద్దున్నే క్లోజ్ చేసుడు. దానిలో వేరే ఆప్షన్ లేకుండే కోర్టుకు పోవాలి లేదా పోలీస్ స్టేషన్లకు పోవాలి, అట్లాంటి ఆస్కారం లేకుండా ఈ భూభారతి పోర్టల్లో మనకు ఇంతకు ముందున్నట్లు ఇప్పటిదాకా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చెప్పినట్లు ఏ ఇష్యూస్ ఉన్నా గౌరవ ఎంఆర్ఓ గారి దగ్గరికి మనం రిజిస్ట్రేషన్ అయినప్పుడు కానీ, ఇంకేదైనా అయినప్పుడు కానీ, సక్సెషన్ అయినప్పుడు కానీ, మిగతా మార్పులు చేర్పులు ఉన్నప్పుడు కొన్ని గైడ్ లైన్స్ పెట్టినాం. ఆ గైడ్ లైన్స్లో 30 రోజులలో అది ఆ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే, ఆ ఎంఆర్ఓ గారు చేయకపోతే అది ఆటోమేటిక్ అయినట్లు. అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. అన్ని టెక్నికల్గా మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అన్ని చెప్పున్నారు. దాంట్లో మనకు ఆధార్ కార్డు ఎట్లయితే జేబులో పెట్టుకొని తిరుగుతామో మనిషికి ఆధార్ కార్డు, ఈ రోజు తర్వాత కొన్ని రోజుల తర్వాత పాస్బుక్ తర్వాత భూధార్ కార్డు అని కూడా మనం ఇవ్వబోతున్నాం గవర్నమెంట్. దానిలో ఇంతకుముందు పాస్బుక్లలో ఇప్పుడు తూర్పుకి ఎవరున్నారు, పడమరకి ఎవరు